సంతోషం కైలాబాబీ ఆర్గనైజేషన్ చేసినందుకు. మీ అందరి దగ్గర మా గురువు గారు విన్న తర్వాత ఇంక నాకేం చెప్పాలో తెలియట్లా. నేను ఎక్కడ మానవాల్పం చేయాలి, ఎక్కడ ముగించాలని తెలియట్లా. కానీ 2-3 విషయాలు కారులో వస్తా ఆలోచించుకున్నా. ఈ దేశంలో ఒక రాష్ట్రపతిని గుడిలోకి రానీయుడు. నా చిన్నప్పుడు విజయవాడలో నేను 7-8 ఏళ్ళు ఉన్నప్పుడు ఒక రామ మందిరం అని ఉండేది. పాపం మా లేబర్ అంతా వెళ్తా వెళ్తా ఆ లోనకి రానియరు కాబట్టి దూరం ఉండి ఇట్లా ఇట్లా దొంగ నమస్కారం పెట్టుకుని వెళ్ళేవాళ్ళు. అప్పుడే ఫామ్ అవుతున్న ఏజ్ నాది. ఏంటో బాబు అందరూ మన దేవుడు అని అంటారు, మరి వీళ్ళు వెళ్ళరు అని అంటే నేను వచ్చి మా నాయనమ్మని కానీ మా ఏంటమ్మా అంటే, అయ్యా మనం తక్కువ జాతి వాళ్ళం అయ్యా, మనల్ని వెళ్ళనీరు అని. ఇది నేను ఒక 65 ఏళ్ళ క్రితం చూసింది, ఇప్పుడు కూడా ఇట్లానే ఉంది. నెంబర్ 1. నెంబర్ 2, పాపం తెలుసో తెలియకో వచ్చి ఒక ఆమె లేడీని రాష్ట్రపతి చేశారు. మనం ఎంతో సంతోషపడిపోయాం, మన వాళ్ళందరూ అసలు సంతోషపడి ఉంటారు. మన మనిషిని మాత్రం ఆ ఇనాగరేషన్ ఆఫ్ పార్లమెంట్ భవన్కి పిలవడం. It's a matter of time. Gavai గారు చీఫ్ జస్టిస్ అయ్యాడు, చాలా సంతోషపడ్డాం. అరే ఒక ఆయన గొప్ప ఆయన అయ్యాడు, కనీసం మనకి ఇంతకన్నా అవకాశం వచ్చింది. అవకాశం వస్తే సార్ చెప్పినట్టు ఎంతోమంది ఇప్పుడు లాస్ట్ 30 ఇయర్స్ నుంచి మేము చూస్తూనే ఉన్నాం. ఒక్కొక్క జడ్జి ఘోరంగా మాట్లాడుతున్నాడు. మహాభారతాన్ని పాఠ్యాంశంలో పెట్టాలంటే, భగవద్గీతను పాఠ్యాంశంలో పెట్టాలంటే అని వాళ్ళని ఎవడు కంటెంప్ట్ చేయలే. మరి మన హేతువాదులు రంగనాయక మా వాళ్ళ గురించి మాట్లాడేశారు వాళ్ళు ఈ మహాభారతం గురించి. ఎవడు మాట్లాడు, మావాడు ఏదో ఉండి ఉంటే అది ఏమని చెప్పేశారు. అంటే ఏంటంటే ఈ వ్యవస్థ చాలామంది తెలుసు తెలియక నేను అది కూడా చెప్తాను. నా పేరు భరతభూషణం, మా నాన్న ఎందుకు పెట్టాడో తెలియదు. అరే ఎతుకుతారు ఈ జనం, ఈడెవడరా, మాలోడా, మాదిగోడా, ఎస్సీ వాడా, ఎరుకులోడా అని ఎతుకుతారు. నేను అప్పుడే నిర్ణయించుకున్నా, నేను సర్వీసులు జాయిన్ అయినప్పుడు ఆడు ఎట్టకు ఎదుగుతున్నాడు కాబట్టి మనం ఇలా కమిట్ అయిపోతే పాటు మనం అలా చేసుకుంటే పాటు.
ఒక్క అవకాశం కూడా కూర్చున్న ఒక్క నిమిషంలో కూడా ఇది నాది ఉండదు అని తెలిసి ఎంతమందికి చేయాలిస్తే అంతమందికి చేసేసుకుంటా వెళ్ళిపోతాం. ఎందుకంటే ఇది మనకు వెరీ రేర్గా వచ్చే ఆపర్చునిటీ. ఈ ఆపర్చునిటీ కూడా నా ద్వారా రాలా, మా దేవుడు అంబేద్కర్ ఇచ్చి ఆయన ఇచ్చబట్టే ఈ బట్టలు వేసుకున్నా. ఈయనేదో చీఫ్ గెస్ట్ అంటే చీఫ్ గెస్టా పాడా, నేను ఒక లేబర్ మనిషినయ్యా. కాబట్టి మేము జనాలకి ఎంత సంఖ్య చేయాలని చూడాలి. అంటే మా ఈ సొసైటీ ఎంత ఘోరంగా ఉంటుందంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇది టైం అవుద్దో కాదో తెలియదు కానీ ఒక ఆమె శైలజ గౌడ్ అని ఉంది. వాళ్ళ నాన్న రైల్వే సబ్ ఇన్స్పెక్టర్ డ్యూటీలో చనిపోయాడు. ఆ పిల్లోడికి వాళ్ళ అబ్బాయి కంపల్సరీ అపాయింట్మెంట్ జాబ్ ఇప్పించారు. వాడు డ్యూటీ చేసుకొని ఉంటున్న ప్లేస్కి, ఇప్పుడు తాడేపల్లి అంటారు ఆంధ్రప్రదేశ్లో, అదే క్యాపిటల్, కృష్ణానది పక్కన వెళ్తుంటే ఒక లారీ వచ్చి గుద్దేసింది. This all happened in 2012. బా పెద్ద పెద్ద లీడర్లు, ఓబీసీ లీడర్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, అందరు లీడర్లు 2019 వరకు ఆమెకి ట్రై చేసి ఆమె దగ్గర కొంత డబ్బు సంపాదించుకొని తర్వాత 19లో చెప్పారంట మా వల్ల కావట్లేదమ్మా. ఎవడో చెప్పారంట 2022లో ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి ఏమన్నా చేస్తాడు అని. నా దగ్గరికి వచ్చింది. వస్తే నేను కోవిడ్ వచ్చున్నా, ఎవరినైనా రాని ఇట్లా, అరే నేను పోతే పోయాను, నువ్వు రాబా కదా బాబు, నువ్వు దూరంగా ఉన్నాను. ఆ అమ్మాయి దూరం ఉండి ఆ ఫోటోలో మా బ్రదర్ పరిస్థితి అని అంటే ఏంటంటే నూతన్ ప్రసాద్కి వెళ్ళి అతను ట్రంక్ లేపుకోలేడు, ఆల్వేస్ ఆన్ the bed. నా శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు, మన లంబరి ఆయన, ఆయనకి హెల్ప్ చేశాం బాగా, డోర్నకల్ ఆయన. నేను ఆడికి పిలిచి చెప్పా, అరే నువ్వు వచ్చావు కదా, ఏమయ్యా మేము నేపాల్ వాళ్ళమా, చైనా వాళ్ళమా, బంగ్లాదేశ్ వాళ్ళమా, పాకిస్తాన్ వాళ్ళమా, మేమే ఇండియన్స్ కాయా, ఇదేంటయా 12 ఏళ్ళ మట్టి ఏడిపించేస్తున్నాడు. సార్ ఒకసారి ఒక పని చేయండి సార్, ఒక 6 నెలలు టైం ఇవ్వండి సార్, దీన్ని మనం ఏదో ఒకటి చేద్దాం. ఎవ్రీ 2 మంత్స్కి చేంజ్ చేసేవాడిని. It took 1 year for her sister is given a job, divorcee sister given a job to look after the ailing brother.
1 year పట్టింది. అంటే ఏంటి, నాకు అనిపించింది ఈ దేశంలో ఇంత దుర్భరమైన పరిస్థితి ఉన్నవాడికి న్యాయం చేయడానికి ఎందుకు ఇంత టైం పడుతుంది అంటే, బేసికల్గా మనం చేయాలని తత్వం లేని వాళ్ళం. ఇగో ఈ సభలో ఉన్న వాళ్ళు ఎట్లా అంటే వీళ్ళంతా రాడికల్స్, ఏదో నా సొసైటీకి చేయాలంటున్నాం. చూడండి మనం ఎంత తక్కువ ఉన్నాం, మనం 50 మందే ఉన్నాం, వాళ్ళు వేలు వేలు ఉన్నారు, ఏం పని చేయరు. ఇది పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మనం సమాయత్తమయ్యి మన హక్కులు మనం రక్షించుకోకపోతే వాళ్ళ పీపుల్ చేయాల్సిన దాడి మరింత ఘోరంగా ఉంటారు. కాబట్టి గవాయి గారి గురించి నేను చాలా ఇది జరిగిన కాడ నుంచి అనుకున్నా, ఎవరైనా మీటింగ్ పెడతారా అని. లక్కీగా ఈయన పెట్టాడు. నిన్న పిలిచి అడిగారు, సార్ మీరు రాగలరు అంటే నాకు చిన్న పని ఉందయా వస్తాను రాను, కానీ అయినా కానీ క్యాన్సిల్ చేసి, లేదా ఇది మాకు సంబంధించింది, ఇది మేము రావాలి, మేము వెళ్ళకపోతే we are doing a biggest blunder in on our society. You are not raising your voice for the sake of your communities and your voiceless people. ఒక చిన్న ఉదాహరణ, ఇది కూడా దీనికి కాదు. 1942లో నేను ఒక బుక్ రాస్తాను ఇప్పుడు, మా వంశపారంపర్యం గురించి రాస్తాను, అది వస్తుంది ఒక నెలలో. దానిలో ఒక ఇన్సిడెంట్ చెప్తా. మా ఫాదర్ని ఫ్రీడమ్ మూవ్మెంట్లో పట్టుకున్నారు, తిరుగుతున్నాడని మా వాళ్ళే కొట్టేశారు, ఎస్సీలు మాది వాళ్ళే కొట్టేశారు. అది కేసు పెట్టారు విజయవాడ సబ్ జైల్లో. వాళ్ళు టెర్రరైజ్ చేశారు. ఏది, ఎవడన్నా వచ్చి మీరు విట్నెస్ ఇస్తే మిమ్మల్ని చంపేస్తాం, నరికేస్తాం, ఖాళీ ఏర్పాటు. మా గ్రాండ్ మదర్ ఆ జడ్జిని, బ్రిటిష్ జడ్జిని తెల్లవాడిని కలిసిందంట. అయ్యా, I'm a widow, the woman of, ఏమీ సహాయం లేని దాన్ని ఈ రోజున ఒక్కడ కూడా విట్నెస్కి రాలేదంటే you can understand what is the trauma created by this people. ఆ బ్రిటిష్ జడ్జికి తెలుసు మా నాన్న freedom fighter going against the wishes of Britishers అని. వాడు నిజంగా నాకు అనిపించింది, వాడు ఇమ్మీడియట్లీ కోర్టు జడ్జిమెంట్ ఇచ్చాడు in favour of my father and sentencing the other people. నాకు అనిపించింది మన దగ్గర అట్లాంటి ఇదిగో చిన్న చిత్తగా పాపం గవాయి గారు మాట్లాడితే తట్టుకోలేము.
జ్యుడిషియరీలో ఎంత ఇదిగా ఉండాలి అనే దానికి కారణం ఇది అన్నమాట. అట్లా ఉండాలి. నేను తెల్లవాడినైనా బ్రిటిష్ వాడి గురించి అన్యాయం చేస్తున్నాడు అని పట్టుకో. Yes, justice is in his sight, we must deliver. కాబట్టి మనకి మనందరూ పాపం గురువు గారు నాకు తెలిసి నేను జాయిన్ అవ్వకముందు నుంచి ఐఏఎస్ ప్రిపేర్ అయ్యేటప్పటి నుంచి జేబీ రాజు గారు పాపం తిరుగుతూ ఉండేవాడు. మా ఫాదర్కి వచ్చి, మా ఫాదర్ అప్పుడు ఎమ్మెల్సీగా ఉంటే న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో నేను వచ్చి ఆయన పట్టుకొని ఇది చేయాలండి, అది చేయాలి, అది చేయాలని చెప్పేవాడు. Very well. ఒకటి ఏంటంటే మాకు ఒక ఆస్తి సొత్తు మా జేబీ రాజు గారు. Thank you very much.
కూర్చోాలి, కూర్చోాలి.